అదేనండి రణపాల మొక్క. ఇది అందరూ యూట్యూబ్లో అందరూ చాలా రకాలుగా వీడియో చేశారు ఈ మొక్క కోసం అయితే. ఇది ఏంటంటే ఓన్లీ కిడ్నీలోని ఈ రోజు ఖాళీ కడుపుతో బ్రష్ చేసిన తర్వాత కిడ్నీలోని రాళ్ళు కరిగిస్తుంది ఈ ఆకు. తింటే రోజుకొక ఆకు అని తెలుసు. కానీ ఇంకోటి తెలుసా మీకు విషయం, ఈ మొక్కనైతే ఇలాగా ఆకుల్ని ఇలా రెండు మూడు ఆకులు కోసుకొని శుభ్రం కడిగి మెత్తగా ముద్దలా నూరి తలకైతే పట్టిస్తే మన మైగ్రేన్ తలనొప్పి పదే పది నిమిషాల్లో మాయమైపోతుంది. ఇది రీసెంట్గా నేను తెలుసుకున్నాను, మీకు చెప్తున్నాను. దీన్నైతే నీళ్ళు లేకుండా మెత్తగా పేస్ట్లా చేసి తలకైతే పెట్టుకోవాలి. ఇలాగా మనకి ఎక్కడైతే తలనొప్పి వస్తుందో అక్కడ మన ఫోర్ హెడ్ దగ్గర పెట్టుకుంటే పది నిమిషాలు అయితే తలనొప్పి అయితే మాయమైపోతుంది. ఓన్లీ కిడ్నీలో రాళ్ళు కరిగించేదే కాదు ఈ మొక్క. ఈ మొక్క చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. చూసారా, ఈ మొక్కని నాటాలంటే కూడా పెద్ద శ్రమ ఏమీ లేదు. ఇగోండి ఆకుకి చూసారా ఎలా చిగురొట్టుకొస్తుందో. ఒక ఆకు వేస్తే చాలండి, ఇది మొక్క అయితే అయిపోద్ది. ఇగోండి ఇది కొమ్మ లేదంటే ఏదైనా వేయాలని కాదు, విత్తనం కాదు. ఆకుని ఇలాగా సైడ్కి ఇలాగా మట్టిలో ఇలా ఉడిసిస్తే చాలు. ఇగోండి ఒక ఆకు వేస్తే చాలు, దాని చుట్టూ ఇలా కొమ్మల్లా వచ్చి పెద్ద చెట్టే పెరుగుతాయి ఇవి. ఇవైతే మా అమ్మల ఊర్లో చంద్రపూడి ఆకు అయితే అంటారు దీన్ని. ఇక్కడైతే దీన్ని రణపాలాకు అంటారు. మంచి ఔషధ గుణాలు ఉన్నాయి ఈ మొక్కలో. మీరు ఒకసారి ట్రై చేయండి ఈసారి.